హాయ్ ఫ్రెండ్స్, ఇది గుడ్ టైం అనుకోవాలో బ్యాడ్ టైం అనుకోవాలో తెలియడం లేదు ఫ్రెండ్స్. అసలు నాకైతే ప్రతిరోజు బండి అక్కడే పెట్టేదాన్ని అనమాట. ఆ మాన్ పక్కన ఆ చెట్టు పడిపోయింది కదా, అక్కడ ప్రతిరోజు బండి అక్కడే పెడతానమాట. ఆ చెట్టుకు పెట్టి గొలుసు కట్టేసి పెడతా ఉంటాను. నిన్న పడిన వర్షానికి మాను అలా పడిపోయింది, చెట్టు ఇరిగి పడిపోయింది. అదే ప్లేస్లో ఆటో ఉంటే నా అద్దం నా ఆటో అద్దం పగిలిపోయిండేది అసలు. నిన్నైతే ఎందుకు బయట వెళ్ళాలి బయట బయట వెళ్ళేదాని వల్ల ఆటో తీసుకెళ్ళిపోయినాను. తీసుకెళ్ళిపోయే ఫుల్ వర్షం, గాలి, వాన, ఉరుములు, మెరుపులు అన్నీ వచ్చి ఆ చెట్టు పడిపోయింది. అదే ప్లేస్లో నా ఆటో అని ఉంటే ఈ పాటికి నా ఆటో అద్దం పగిలిపోయి ఉంటుందేమో అసలు. మొత్తానికి చాలా ఇది అనిపించింది ఫ్రెండ్స్. అసలు ముందే నేను దరిద్రానికి బ్యాండ్ అంబాసిడర్ని అనుకుంటా. ఇలా జరిగి ఉంటే ఇంకా ఇది అయిపోయి ఉంటుంది. ఇది మంచిది అనుకోవాలో చెడ్డది అనుకోవాలో తెలియడం లేదు అసలు మొత్తానికి. ఏదో లక్. అది ఏంటో కానీ దొంగలకి నా ఆటోనే కావాలి, కుక్కలకి నా ఆటోనే కావాలి, ఆఖరికి గాలికి, వానకి, వర్షానికి కూడా నా ఆటోనే కావాలి. నా ఆటోకి ఏమవుతుందో ఏమో తెలియదు. అందరి కళ్ళు నా ఆటో మీదనే ఉంది. అయినా ఏం జరిగినా మన మంచికే అని బతికేవాలి అంతే, ఇంకేం చేయలేం మనం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.